Y C P నేత మాజీ మంత్రి kakani govardhan reddy కోసం పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు. సోమ మంగళవారాల్లో వరుసగా విచారణకు రమ్మంటూ నోటీసులు ఇచ్చినా ఆయన గైర్హాజరు కావడంతో మరో ఛాన్స్ ఇస్తూ నిర్ణయం తీసుకున్నారు. గురువారం నెల్లూరు జిల్లా పొదలకూరు పోలీసుల ఎదుట హాజరు కావాల్సి ఉందగా ఆ నోటీసుల్లో పేర్కొన్నారు. మూడో ఛాన్స్ ఇచ్చినా కాకాని మాత్రం తీరు మార్చుకోలేదు. ఈరోజు తాజాగా విచారణకు రమ్మన్నా కూడా డుమ్మా కొట్టడంతో పోలీసులు సీరియస్ అవుతున్నారు. అయితే ముందస్తు బెయిల్ ప్రయత్నాల్లో ఉన్న కాకాని పోలీసులకు దొరకకుండా తప్పించుకు తిరుగుతున్నారని ప్రచారం జరుగుతోంది. దీంతో ఎట్టి పరిస్థితుల్లో అయినా కాకానిని అరెస్ట్ చేయాల్సిందేనన్న పంతంతో పోలీసులు ఆయన కోసం గాలిస్తున్నారు. ప్రత్యేక బృందాలు కూడా రంగంలో దింపినట్టు సమాచారం. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం మహమ్మదాపురంలో ప్రభుత్వానికి చెందిన రుస్తుం మైన్స్లో అక్రమంగా చొరబడి రెండు వందల యాభై కోట్ల విలువ చేసే క్వార్ట్జ్ను తవ్వేశారనే అభియోగాలపై పోలీసులు కేసులు నమోదు చేశారు. ఈ వ్యవహారంలో మాజీ మంత్రి కాకాని ఏ ఫోర్గా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అంతేకాకుండా క్వారీకి సమీపంలో ఉన్న గిరిజన గ్రామంపై రాళ్లు పడుతున్నాయని అడిగినందుకు ఆ గ్రామానికి చెందిన గిరిజనులు బెదిరించారనే ఆరోపణలతో ఎస్సీ ఎస్టీ కేసు అదనంగా నమోదు చేశారు. దీంతో అరెస్టు భయంతో మాజీ మంత్రి వారం రోజులుగా అండర్ గ్రౌండ్కి వెళ్లిపోయారు. నెల్లూరుతో పాటుగా హైదరాబాద్లోనూ కాకానికి చెందిన ఇల్లు, ఆయన బంధువుల నివాసాల్లో పోలీసులు సోదాలు చేశారు. కానీ ఇప్పటి వరకు కాకాని ఆచూకీ తెలియలేదు. మరోవైపు ఆయన తాజాగా గురువారం నెల్లూరుకు వస్తారని వైసీపీ శ్రేణులు ప్రచారం చేసినా కాకాని మాత్రం బయటికి రాలేదు. పోలీసులు ఎన్ని నోటీసులు ఇచ్చినా మాజీ మంత్రి కాకాని లెక్క చేయనట్లు వ్యవహరించడం చర్చనీయాంశంగా మారుతోంది. అయితే తనకు వ్యతిరేకంగా నమోదైన రెండు కేసులపై కాకాని హైకోర్టును ఆశ్రయించారని ఆయన అనుచరులు చెబుతున్నారు. హైకోర్టు తీర్పు వచ్చిన తర్వాతనే ఆయన పోలీసులు ఎదుట హాజరవుతారని అంటున్నారు. తమ నేత ఎక్కడికి వెళ్ళిపోలేదని, అక్రమ కేసులకు వ్యతిరేకంగా పోరాడుతున్నారని వైసీపీ చెబుతోంది. ఇక గత ఆదివారం కాకాని ఇంటికి వెళ్లిన పోలీసులు ఆయన అందుబాటులో లేకపోవడం, కుటుంబ సభ్యులు కూడా కనిపించకపోవడంతో కాకాని ఇంటి ప్రహరీకే నోటీసులు అంటించిన విషయం కూడా మనకు తెలిసిందే. ఆ తర్వాత మంగళవారం కూడా రమ్మంటూ మరో అవకాశం ఇచ్చారు. ఇలా ఇప్పటికే మూడు ఛాన్సులు తీసుకున్న కాకాని పోలీసులను లెక్క చేయకపోవడంతో ఫలితం ఎలా ఉండబోతుందన్నది ఉత్కంఠకు గురి చేస్తోంది. కాకానిని అరెస్టు చేయాల్సిందేనంటూ టీడీపీకి చెందిన నేతలు ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నట్లు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది.